Hi, hello, welcome to hashtag U. నా పేరు Zakeer. తెలంగాణ సచివాలయం అంటే తెలంగాణ సెక్రటేరియట్లో ఒక కప్పు పెచ్చులు ఊడిపోయి కింద పడడం అనేది ఇప్పుడు ఒక సంచలనమైన ఘటన తెలంగాణలో, హైదరాబాద్లో. దాదాపు 1200 కోట్లకు పైగా ఖర్చు పెట్టి అత్యంత అద్భుతంగా KCR హయాంలో దీన్ని నిర్మించారు. అయితే ఈ నిర్మాణంలో లోపాలకు సంబంధించి, అలాగే ఈ నిర్మాణానికి సంబంధించి పెట్టిన ఖర్చు పెద్ద ఎత్తున దుర్వినియోగమైందని ఇటువంటి ఆరోపణలు గతంలో పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి అనేక ఆరోపణలు చేశారు. దీనిపైన అంటే సెక్రటేరియట్ నిర్మాణం పైన ఆల్మోస్ట్ ఇది సెక్రటేరియట్ నిర్మాణం పైన ఒక ఎంక్వైరీ కూడా జరుగుతోంది. విజిలెన్స్ ఎంక్వైరీ కూడా గతంలో ఆదేశించారు. 5వ ఫ్లోర్ నుంచి ఏదైతే పెచ్చులు ఊడి కింద పడినప్పుడు అక్కడ కింద రామగుండం మార్కెట్ కమిటీ చైర్మన్కి సంబంధించిన వెహికల్ ఉంది. ఆ వెహికల్ కూడా డ్యామేజ్ అయింది. సో ఇప్పుడు ఇక్కడ ఈ సెక్రటేరియట్ నిర్మాణంలో లోపాల సంగతి ఏమిటి అనేది సహజంగానే జరిగే చర్చ. గతంలో KCR హయాంలోనే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన మేడిగడ్డ బ్యారేజ్లో ఒక 2 పిల్లర్లు కుంగిపోయినప్పుడు దానిపైన చాలా రాద్ధాంతం జరిగింది. సరే, ఇటువంటి బ్యారేజెస్ భారీ నిర్మాణాలు జరిగినప్పుడు కొన్ని చోట్ల ఇటువంటి పగుళ్ళు తప్పవనో, కొన్ని చోట్ల ఇటువంటి డ్యామేజ్లు జరుగుతాయనో, కొన్ని సందర్భాల్లో కొన్ని ఇటువంటి సంఘటనలు జరిగే అవకాశాలు ఉన్నాయనో మాజీ ముఖ్యమంత్రి KCR సమర్థించుకోవడానికి ప్రయత్నించారు. మనందరం చూసాం. ఇప్పుడు ఇక సెక్రటేరియట్ వంతు. ఇప్పుడు సెక్రటేరియట్ నిర్మాణం ఎట్లా జరిగింది? ఇది షాపూర్జీ పల్లోంజీ అనే ప్రిస్టీజియస్ కన్స్ట్రక్షన్ కంపెనీ నిర్మించింది. సో ఈ షాపూర్జీ పల్లోంజీ నిర్మించిన ఈ కన్స్ట్రక్షన్ నిజంగానే నాణ్యతతో కూడిందా కాదా అనేది నిజంగానే దీనిపైన సమగ్ర ఎంక్వైరీ జరగాల్సిన అవసరం అయితే మనకు కనబడుతోంది. అక్కడక్కడ వాటర్ లీకేజీ జరుగుతున్నట్టుగా కూడా సెక్రటేరియట్లో పనిచేసే ఉద్యోగులు చెప్తున్న మాట. ఇప్పుడు ఈ ఏదైతే 5వ అంతస్తుకు సంబంధించిన పెచ్చులు ఊడిపోవడం, అంటే పైన కప్పుకు సంబంధించిన పెచ్చులు ఊడిపోవడం అన్న ఘటన సహజంగానే అందులో పనిచేసే ఉద్యోగులు, అధికారులకు భయం కలిగించే ఒక సంఘటనగానే మనం భావించాలి. ఎందుకంటే డైలీ వాళ్ళు జాబ్కు వెళ్ళేవాళ్ళు, ఎప్పుడు ఏది పైనుంచి కూలిపోతుంది, ఎక్కడ ఎటువంటి లోపం ఉంది, నిర్మాణ పరంగా ఎక్కడ నాసిరకంగా పనులు జరిగాయి, ఇవన్నీ కూడా థరోగా ఎంక్వైరీ జరిగితే తప్ప తేలే అవకాశం లేదు. సరే, ఇటువంటి నిర్మాణాల్లో ఎక్కడో ఒక చోట మేడిగడ్డ లాగానే ఎక్కడో చోట ఒకటి రెండు పెచ్చులు ఊడిపోతే ఏమిటి, లేకుంటే ఎక్కడో ఒక చోట ఒక స్లాబ్ పర్టికులర్గా ఒక చోట ఏదైనా పెచ్చులు ఊడిపోతే అది మొత్తంగా ఈ నిర్మాణానికి సంబంధించిన నాసిరకమైన నిర్మాణంగా దీన్ని పరిగణించడానికి వీల్లేదని షాపూర్జీ పల్లోంజీ అనే సంస్థ ఆల్రెడీ ఒక ప్రకటన అనండి, లేకుంటే సంథింగ్ కొన్ని పత్రికల్లో అటువంటి కథనాలు వస్తున్నాయి. అంటే ఆ సంస్థ దీన్ని తోసిపుచ్చుతోంది, ఇది నాసిరకమైన నిర్మాణం కాదు, అటువంటి పనుల వల్ల ఈ పెచ్చులు ఊడిపోయిన ఘటన జరిగింది కాదు, అదేదో సంథింగ్ యాక్సిడెంటల్గా అక్కడ జరిగింది అనేది ఏదో వాళ్ళు చెప్పడానికి ప్రయత్నిస్తున్నట్టుగా కనబడుతోంది. అట్లాగే అక్కడ అంటే ఆ పర్టికులర్ ప్లేస్లో ఎక్కడైతే పెచ్చులు ఊడిపోయిందని మనం చెబుతున్నామో ఆ పర్టికులర్ ప్లేస్లో డిపార్ట్మెంట్ పనుల్లో భాగంగా కేబుల్ లైటింగ్ ఏర్పాట్లకు సంబంధించిన పనులు జరుగుతున్నప్పుడు ఇటువంటి సంఘటన జరిగింది అని వాళ్ళు ఆ సంస్థ తెలియజేసింది. డ్రిల్లింగ్ ఏదో చేస్తున్నప్పుడు అక్కడ జిఆర్సి డ్యామేజ్ అయినట్టుగా కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే వాళ్ళ వాదన. ఈ స్ట్రక్చర్ అంటే సెక్రటేరియట్ నిర్మాణం పూర్తయి దాదాపు 2 ఏళ్ళు కావస్తుంది కనుక స్ట్రక్చరల్గా ఈ నిర్మాణంలో ఎటువంటి నాసిరకమైన పనులు జరగలేదని చెప్పడానికి షాపూర్జీ పల్లోంజీ అనే నిర్మాణ సంస్థ చాలా బలంగా వాదిస్తోంది. మరోవైపు దీంట్లో ఏదో గోల్మాల్ జరిగింది, ఈ 1200 కోట్లలో భారీ దుర్వినియోగం జరిగింది, ఆ స్థాయిలో ఖర్చు జరగలేదు, అంటే నిర్మాణానికి ఖర్చు జరగలేదు అనేది ఒక వాదన ఉంది. మొత్తంగా దీనిపైన అంటే ఈ ఘటన పైన సమగ్ర దర్యాప్తు జరగాలని ప్రభుత్వం కూడా కోరుకుంటున్నట్టు కనిపిస్తోంది. Thank you very much.